హాయ్, హలో, నమస్తే. నేను మీ Seethu. Welcome back to my channel Seethu Ankam vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఈరోజు మన వీడియో మారేడుమిల్లి కొండల్లో ఉన్నటువంటి ఒక చిన్న విలేజ్లో ఒక తోటలో ఉన్నటువంటి ఒక ఇంటి దగ్గర అయితే ఉండబోతుందండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాను. అలాగే మారేడుమిల్లి మండలం అంటేనే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, అడవిలో మనకి కనిపిస్తున్నది ఏదైనా చాలా అందంగా కనిపిస్తుంది. ఇక్కడ నత్తగుళ్ళు చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. అందమైన కంటితో చూస్తే ప్రతిదీ అందంగానే ఉంటుందండి. చూడాలే కానీ ఏదైనా సరే అందంగా కనిపిస్తుంది.
మనం ఇలా వీడియో కోసమని వస్తూ ఉంటే మనకు ఒక తోట అయితే కనిపించిందండి. అలాగే తోటలో ఒక ఇల్లు కూడా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, దూరంగా ఒక ఇల్లు కనిపిస్తుంది. నిజంగా అయితే చాలా బాగుందండి. ఆ ఇంటి దగ్గర మరి ఎవరున్నారో ఏంటో చూద్దాము. ముందుగా అయితే ఈ తోట అయితే చూద్దామండి. ఈ తోట అయితే మొక్కజొన్న తోట అనమాట. చాలా బాగుంది. తోటలో ఇల్లు అంటే ఇంకా చాలా బాగుంటుంది. ఉదయాన్నే లేచేటప్పటికి మంచి ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది అనమాట. ఎందుకంటే పచ్చని చెట్లు కదా ఎదురుగా. అలాగే ఉదయాన్నే పక్షుల శబ్దం కూడా భలే వినిపిస్తూ ఉంటుంది. మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి ఉదయాన్నే. ఇలాంటి ప్రదేశంలో ఇల్లుంటే నిజంగా చాలా బాగుంటుంది కదా. చూడండి, అక్కడక్కడ ఈ పూల మొక్కలు కూడా వేసుకున్నారు. అసలు ఉన్నారా లేదో చూద్దాము. మనమైతే లోపలికి వచ్చేస్తున్నాం. ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారో చూద్దాం. ఇక్కడ ఎక్కడో చిన్న పాకలా ఉంది, అక్కడైతే పొగ వస్తుంది. మరి అక్కడ ఉన్నారో మొత్తం ఇంట్లో ఉన్నారో చూద్దాం. చక్కగా మట్టి గోడలతో ఒక పెంకుటిల్ని అయితే వేసుకున్నారు. అయితే వెదురు తడికిలతో కట్టుకున్నారు ఇల్లు ముందనమాట. ఎదురు తడికిలతో గోడల కింద కట్టుకున్నారు. బాగుంది. ఇంత ఇంటి చుట్టూ మంచి మొక్కలు, గ్రీనరీ. ఒకసారి ఇదంతా చూసేద్దాం ఇలాగా. ఇక్కడ ఈ వర్షంలో మనం వీడియో తీస్తుంటే మనకి కొంచెం కొత్తగా కనిపించినాయి ఈ కాయలు ఏవో కనిపించాయి అన్నమాట. ఎంతమందికి ఈ కాయలు తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే వీటి పేరు తెలుసు, కావాలని మిమ్మల్ని అడుగుతున్నా. మరి ఎంతమందికి వీటి నేమ్స్ తెలుసో అది మీరైతే ఏమంటారు, అలాగే గిరిజన ప్రాంతాల్లో వీటి పేరు ఏమంటారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి. మీకు తెలుసో లేదో చూస్తాను నేను. కాయని దగ్గర నుంచి కూడా చూపిస్తున్నా. ఇదిగోండి ఇలా ఉంటుంది కాయ అయితే. ఈ కాయ పక్కనే చూడండి ఒక కాకరకాయ కూడా ఉంది. ఇవి ఇంకా చాలా పెద్దవి అవుతాయి అన్నమాట కాయలు. భలే ఉన్నాయి ఇక్కడ కాయలు అయితే. మనకైతే ఒక చెల్లి అయితే కనిపించింది. ఏం చేస్తుందో అడుగుదాం. చెల్లి ఈ వర్షంలో గొడిగేసుకొని కనిపించింది. ఏం చేస్తున్నారా? వర్షం ఒక పక్కన,
ఏ
ఏం చేస్తున్నారు?
గిన్నె తోముతున్నానండి. మళ్ళా ఆ!
గిన్నెలా చేలో మక్కం కట్టుకున్నారు భలేగా. ఇది చేనేనా?
ఆ!
చేను మక్కం లాంటిదేనా లేకపోతే ఇల్లు ఇక్కడేనా?
ఇల్లు ఇక్కడే అండి.
ఇల్లు ఇక్కడే.
ఆ! అటు దగ్గర మొక్కలేసే.
మొక్కలు వేసుకున్నారా?
ఆ!
ఇవి తినడానికేనా మీకేనా?
మాకేనండి.
వర్షం వచ్చేస్తుంది ఓ పక్క నుంచి.
అవునండి.
ఇప్పుడు గిన్నెలు ఆడుతున్నావే, ఏం వండుతున్నావు?
కూర వండాలని, అదే ఉప్మా వండాలని.
కూర వండుతాకా? ఏం ఉప్మామా?
సామ ఉప్మా.
సాముప్మా.
హ్మ్.
అబ్బో, ఈ వర్షానికి సాముప్మా చాలా బాగుంటది అయితే.
అవునండి.
ఏవి ఇంట్లో అయినా పండించుకున్నవేనా సామలు?
ఇంట్లో పండించినయండి.
ఆహా. ఇప్పుడు చెల్లేది సాముప్మా ఏదో అంటుందండి. మనం ఇంతవరకు అయితే సాముప్మాని చూడలేదు కదా, ఇప్పుడైతే సాముప్మా చూద్దాము. మరి వీళ్ళు ఎలా వండుకుంటారు ఏంటన్నది. ఇప్పుడు సాముప్మా వండడానికి రెడీ చేసుకుంటున్నారంట. మంచి టైంకి వచ్చాం మనం. ఓ పక్కన వర్షం, ఓ పక్కనేమో సాముప్మా. ఎవరు కనిపించట్లేదు, ఇందాక నుంచి చూస్తున్నాను బయట, ఎవరు లేరేంటా అనుకుంటున్నాను. ఎంతమంది ఉంటారు మీ ఇంట్లో?
మా ఇంట్లో ఆరుగురం ఉంటామండి.
ఆరుగురా?
ఆ!
ఆహా, ఎవరెవరు?
మా ఆయన, మా అత్తగారు, ఆహ్, పిల్లలు ఇద్దరు.
పిల్లలు ఇద్దరా?
ఆహ్, అబ్బాయి మా బావగారు అబ్బాయి ఉన్నాడు అబ్బాయి.
ఆహా, మీ బావగారు అబ్బాయి ఇక్కడే ఉంటారా?
వాడు ఇక్కడే ఉంటాడు గానీ స్కూల్‌కెళ్ళాడు. ఆ అబ్బాయి కూడా మేమే చూసుకుంటాం.
ప్రజెంట్ అయితే మీరే ఉన్నారా?
ఆ!
వర్షం రోజు వర్షం వస్తుంది ఏంటి?
రోజు వర్షమండి.
రోజు వర్షమే
ఆ! వచ్చి తగ్గి రావడం.
వచ్చి తగ్గి రావడం. ఈ సీజన్లో ఎక్కువ వర్షాలు వస్తాయేమో.
అవును. అవునండి.
పెద్దది మీ ఇల్లా?
ఆ! మా పెద్దదండి.
ఆహా.
ఎక్కడ చేస్తున్నారు వంట?
ఈ గుడిసె దగ్గరండి.
ఆహా, ఇక్కడే వండుకుంటారా?
ఆ,
అబ్బో, ఇదేదో బాగుందండి, చిన్నది కట్టుకున్నారు చక్కగా, వండుకోవడానికే కట్టుకున్నారా ఇది?
అవునండి,
అక్కడేమో పడుకోవడమా?
అక్కడ పడుకున్నామండి.
ఇదిగోండి ఇక్కడ ఒక చిన్న పాక అయితే వేసుకున్నారట వంటకి, వంట పాక అనమాట. చూడండి చక్కగా పొయ్యిలు భలే మెత్తేసుకున్నారు. ఇక్కడైతే ఇప్పుడు ఏదో వండుకుంటారట, చూద్దాం మనం కూడా.
ఇక్కడ మీకు ఒక ఆకు కనిపిస్తుంది కదండి. ఈ ఆకు పేరైతే పిల్లడుగులు అంటారంట. ఈ ఆకుకి ఒక వేరు కూడా ఉంటుంది. ఆ ఏరుకి ఒకే ఒక ఆకు వస్తుందండి. ఇదైతే గిరిజనులు ఎక్కువగా వాళ్ళకి అడవుల్లో కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆకుని వాళ్ళు ఒంటి మీద దద్దుర్లకు కానీ దురదలు వచ్చినప్పుడు కానీ పసుపుతో నూరి కోడి ఈకతో రాసుకుంటూ ఉంటారంటండి. అప్పుడు అవి అయితే తగ్గుతాయంట. నాకైతే చూసినప్పుడు చాలా విచిత్రంగా అనిపించింది ఈ ఆకు. ఎందుకంటే అక్కడక్కడ కనిపించేయండి, ఆకుల్లా ఉన్నాయి కానీ ఇవి అసలు ఎవరో కోసేసినట్టుగా అనిపించింది. చూస్తే మాత్రం వేరుందనమాట. మీలో ఎవరైనా ఇలాంటి ఆకును చూసుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ జోరు వానలో, ఈ ముసురు వానలో వీళ్ళు వీళ్ళకి దొరికిన వాటితో చక్కగా ఏదో ఒక చిన్న ఆహార పదార్థాన్ని అయితే తయారు చేసుకొని తింటున్నారంటండి. ఆ ఆహార పదార్థం ఏమిటో, అది ఎలా తయారు చేస్తారో ఇప్పుడు మనకి చెల్లి అయితే చూపిస్తుంది. మనం కూడా చూసేద్దాం మరి ఎలా ఉంటుందో.
ఈ ఆకులేంటమ్మా
వద్దులే. ఈ గోంగూర అంటారండి,
ఎందులోకి వేసుకుంటాకి?
ఉప్మాలో వేసుకుంటారండి.
ఉప్మాలోకి గోంగూర వేసుకుంటారా?
ఆ పులుగం అంటారు.
పులగమా?
ఓ
అంటే ఇప్పుడు అది వేసుకుని పులగం చేసుకుంటారా?
ఉమ్.
ఇదే సాంబియ్యం.
చంబియ్యం అండి.
ఇవి ఎర్రగున్నాయేంటి?
నో బుడమ నూక అంటారండి.
బుడమనూక.
ఆ,
సాంబియ్యమని ఇప్పుడు బుడమనూకనా?
ఆ, ఉమ్,
రెండు కలిపి పులగమా? అబ్బాయి ఈ కాంబినేషన్ ఎప్పుడు చూడలేదు నేను. ఇప్పుడు అది చేసుకుంటున్నారా ఈ వర్షానికే?
ఆ,
మీకు నయ్యమే, చక్కగా దొరికినవన్నీ చక్కగా వండుకొని తింటారా?
అవునండి.
ఇంతవరకు మన ఛానల్లో సామ బియ్యంతో బుడమనొక్కతో కలిపి వీడియో అయితే చేయలేదండి. ఇదే మొదటి వీడియో, అది కూడా పులగమంట. నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. నేను ఎప్పుడు చూడలేదు, ఇప్పుడే చూడబోతున్నాను. మీలో ఎంతమంది ఇలా సామ బియ్యంతో ఉప్మా వండుకోవడం కానీ పులగం వండుకొని చూసారో ఒకసారి కామెంట్ చేయండి. మిర్చి ఉల్లిపాయ వేసుకోవాలా?
ఉల్లిపాయ వేసుకోవాలండి. పొడవు కోసుకోవాలి.
ఏం పేరమ్మా నీ పేరు?
లక్ష్మండి.
లక్ష్మి. ఇంటి పేరు?
పల్లల.
పల్లాలా? రెడ్లు కదా. ఏం చేస్తారు? ఏమైనా పని చేస్తారా లేదా ఇంకే ఇలాగా?
పని కొండపొడి చేసుకుంటాం కానండి. ఈ సంవత్సరం వర్షం ఉండిందండి. వర్షం ఉండి పంటలు పండించుకోవడానికి అవకాశం లేదు. ఉండాలి అనుకో.
ఎక్కడ మోసుకుంటున్నామా పుల్లా?
నూనె
అటుగా చలికా?
నూనె పోయండి.
అండిపోతుంది కొలమా?
ఇలా నూనె పోసుకోవాలండి.
ఇంక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకోవడమేనా?
అవునండి.
నూనె ఎక్కువ వేసేసినట్టు ఎక్కువ అయిపోయిందా? పడిపోయింది అలాగా. ఏమేమి వండుకుంటారమ్మా? ఏజెన్సీ వంటలు ఏమి వండుతారు మీరు? మీకు ఎటువంటి వంటలు ఉంటాయి?
కుక్కులు వండుకుంటామండి.
కొక్కులా? ఏం కొక్కులు అయ్యి?
అవి ఇసుక కుక్కులు అంటారు కదండి, అయ్యండి. మామిడి కుక్కులండి, కొత్తడి కొక్కులు అంటారండి.
కొత్తడి కొక్కులు.
అయ్యండి.
ఇవన్నీ భూమిలో ఉంటాయా లేకపోతే?
అవి ఇలాంటి ఎండు కొట్లు ఉంటాయండి. ఎండు కొట్లు ఉంటాయండి. ఆ కొక్కులు కర్రలు వాటి దగ్గర ఎండ కాసేటప్పుడు ఇలా వర్షం పడేటప్పుడు ఉన్నాయండి.
ఎండు కొట్లు అంటే కర్రలా?
ఆ ఎండ ఫుల్లుగా ఉంటే ఇంకా నీరు గట్ట తీస్తుంది కానీ వర్షానికి, అప్పుడు అవి మొలుతాయి అన్నమాట.
అప్పుడు వస్తాయా?
అప్పుడు వస్తాయండి. అవి వచ్చినప్పుడు మేము వెళ్ళి పీక్కొని వస్తాం అడవిలోన.
ఎక్కడ, అడవిలోనా? ఈ బయట ఏం దొరకవు ఇంకెక్కడ? ఇంటి దగ్గర దొరకవా?
ఇంటి దగ్గర ఉన్నాయండి అవి, అడవి దగ్గరే ఉంటాయండి.
ఓ పక్కన వర్షం, ఓ పక్కన మీ వంట, బాగుంది.
అవును అవునండి.
నీళ్ళు పోసేసుకోవడమే.
వాటికి సరుకొని పోసుకోవాలండి నీళ్ళు.
మరి కొలుసుకున్నావా? మామూలుగా తెలుసా నీకు ఎలా వేసుకోవాలో?
తెలుసండి.
ఇంక రోజు వండుకుంటారు కదా. సామలు మీరే పండించారా?
మేము పండించామండి.
పోయిన సంవత్సరం వేసుకున్నారా?
పోయిన సంవత్సరం వేసుకున్నామండి. ఈ సంవత్సరము వర్షానికి ఆవులు గట్ట ఉంటాయి కదా, చేసుకోలేదండి.
సాములు బాగుంటాయా? సాములు చాలా బాగుంటది కదా.
అవునండి.
మీరు ఓన్లీ ఇలాగ ఉప్మా పులగమేనా లేకపోతే సాంబియ్యం అన్నం కూడా వండుకుంటారా?
అన్నం కూడా వండుకుంటామండి.
అన్నం వండుకుంటారా? అందులోకి ఏం బాగుంటది కూర సాంబియ్యంలోకి?
కూర అలసంద పప్పు అండి.
అలసందలే భలే ఉంటదేమో కదా.
ఆ అలసంద పప్పు అండి, కందు కొండ కంది పప్పు అంటారు కదండి, అదండి.
ఇంకా
అవి పండించుకుంటామండి.
ఉప్పు వేసుకుంటున్నావా?
ఉప్పు వేసుకుంటున్నామండి.
పుల్లల పొయ్యి మీద వండుకున్న ఉప్మా భలే ఉంటదండి నిజంగా.
అవునండి.
సాంబియ్యం తర్వాత బుడమనూక మీకు చూపిస్తాను ఉండండి.
ఆ
సాంబియ్యం బుడమనూక, ఇదిగోండి సామబియ్యం బుడమనూక. చూస్తున్నారా? ఈ సాంబియ్యంలో మధ్యలో చిన్న చిన్నగా ఉన్నాయి కదా, మధ్యలో చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి కదా, ఇవి సాంబియ్యం అన్నమాట. ఇది బుడమలు ఇలాగా ఉంటాయా? కొంచెం ఇలా ఎల్లో కలర్ లో ఉంటాయా, పసుపు కలర్ లో ఉంటాయా?
ఆ
ఇదిగో బియ్యం. ఎలా చేస్తారు? ఉడకబెట్టుకుని దంచుతారు, మామూలు దంచేసుకోవడమేనా?
ఆరబెట్టుకొని దంచుకుంటారండి.
పోయిన సంవత్సరం వేసారా మీరు ఇవి?
ఆ వేసినవండి.
ఈ వర్షానికి వండుకోవాలనిపించిందా?
అవునండి.
గోంగూరను కూడా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలా?
చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలండి.
సామ జావ కూడా కాసుకుంటారేమో.
జావ కాసుకోవచ్చండి, అన్నం వండుకోవచ్చండి, ఉప్మా చేసుకోవచ్చండి,
ఇలా పులగం కూడా చేసుకోవచ్చా?
ఇలా పులగం కూడా చేసుకోవచ్చండి.
పులగం అంటే ఇంక ఇలాగా ఏదో ఒక పులుపు వేయాలా?
ఆ అప్పుడు బాగుంటుందండి. ఆ
గోంగూర గోంగూర ఒకటే వేయాలా, ఇంకేమైనా వేసుకోవచ్చా?
ఇది ఒకటే ఇది ఒకటే వేసుకుంటే టేస్ట్గా ఉంటుందండి.
గోంగూర కాకుండా ఇప్పుడు గోంగూర లేదనుకో, మరి ఇంకేం వేసుకోవాలా?
ఆ ఇంకా ఉప్పు వేసుకొని కోకులు గట్ట వేసుకొని తినాలి.
చేసుకుంటారా?
ఆ అది లేకపోతే అయ్యి.
బయట వర్షం అయితే భలే వచ్చేస్తుంది ఎక్కువ.
అవునండి.
ఎందుకంటే బయట వర్షం అయితే మాత్రం చాలా ఎక్కువ వస్తుంది. మీకు కెమెరా కనిపిస్తుందో లేదా, వర్షం ఎలా పడుతుందో చూడండి. ఫోన్ తడిసిపోతుంది వర్షంలో వీడియో తీయడానికి. మరిగిపోయిందమ్మా?
మరిగిందండి.
ఇప్పుడు ఏ నూకేసుకోవాలా?
ఈ వేసుకోవాలండి అక్కడ.
ఎంతసేపు పడుతుంది ఉడకడానికి?
పడుతుందండి, ఉడుకుతుందండి తినా.
శనాలు ఉడిపోద్దా?
ఇది కూడా వేద్దారండి.
ఇది కూడా వేసేస్తారా? ఉడకుద్దా మరి? ఉడుకుతుందా? ఆహా, వెంటనే ఆకుకూర వేసుకోవాలా?
వెంటనే.
గోంగూర మీరు వెరైటీగా ఉంది వంట. అది పుల్ల పుల్లగా ఉంటుందేమే.
అవునండి,
అలా ఉడికేటప్పటికి అలా దగ్గర అవుద్దేమో.
దగ్గర అయిపోద్దండి.
ఏమంటారు దీన్ని?
పులగం అంటారండి.
ఇంకంతేనా పేరు? ఇంకేదైనా పేరుందా?
లేదండి, సామన్నము సామ రైసు బుడమ రైసు కలిపేసి పులగం చేసుకోవాలి.
సాంబియ్యం నూక, బుడమ నూక, బుడమ నూక, సామము నూక, పులగం. అబ్బా, కొత్త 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 ఉడికిపోతుంది, దగ్గరగా అయిపోతుంది.
దగ్గర అయిపోతుంది.
పులగం చూడండి, కొత్త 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 ఉడుకుతుంది పులగం. చూడడానికి అయితే భలే కనిపిస్తుంది, చాలా బాగుంది. కొంచెం వైట్గా కొంచెం గ్రీన్గా కనిపిస్తుంది. స్మోక్ ఒకటి వస్తుంది అనమాట, పొగ. ఆ పొగలో ఆ వంట చూస్తుంటే మాత్రం భలే అనిపిస్తుందండి. ఓ పక్కనే ఇక్కడ వేడివేడిగా సామ అలాగే బుడమ పులగం అయితే ఉడుకుతుంది. పక్కనే వర్షం అయితే మాత్రం భలే వస్తుంది, చాలా పెద్దగా వస్తుంది వర్షం కూడా. ఇంక దగ్గరకు వస్తుందే, కొంతసేపు అయితే అయిపోద్ది.
వర్షంలో మీ ఇల్లు చూస్తే భలే కనిపిస్తుంది చక్కగా. అలా మీరే తయారు చేసుకున్నారా?
మేమే తయారు చేసుకున్నామండి.
మీరే? వెదురు దొరుకుద్దా? వెదురు పక్కనే ఉందా?
దొరికిద్దండి, పక్కనే ఉంది కదండి.
ఓకే. ఆ వెదురుతో అలా తడికలు అల్లుకొని కలర్ వేసారా?
వేసామండి.
బాగుంది, బాగా కనిపిస్తుంది.
సామాన్యంతో పాటు గోంగూర ఇప్పుడు వేసానా, దానికి సారు పెట్టుకుంటే పులుసుగా పెట్టుకుంటాం కదండి, అలా పెట్టుకుంటే చాలా బాగుంటదండి సారు.
ఉమ్. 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 చారు, గోంగూర చారా?
సారండి అది ఒర్ర నూరేసి మనం నూక్కుంటామండి సొంతంగా.
ఆహా. ఆ.
సొంతంగా నూకేసి సార్లు ఆ సార్లు వేయాలన్నమాట.
ఉమ్. ఉహు.
వేసేటప్పుడు ఆ సామాన్కును ఈ సారుకు మా బాగుంటుందండి.
బాగుంటదా? బాగుంటది, చక్కగా ఉంటది. ఇప్పుడు కూడా చాలా బాగుంటది కదా.
అవును, ఇది బాగానే ఉంటుందండి.
ఆ.
రా
అయిపోయిందమ్మా?
అయిపోయిందండి.
ఉహు. చూడండి, పులగం అయితే అయిపోయిందండి. సామనూక తర్వాత బుడమనూకతో పులగం కాంబినేషన్ లో గోంగూర అన్నమాట. బా భలే అనిపిస్తుంది కదా. అయిపోయిందండి, ఇంక దింపేసుకుంటున్నారు. సూపర్గా ఉంది, భలే కనిపిస్తుంది. చాలా సింపుల్ గా అయిపోయింది వంట.
అవునండి. కూర.
వర్షంలో చక్కగా ఏమీ ఊసి పట్టినప్పుడు ఇలాగా చక్కగా వీళ్ళకి దొరికిన వాటితో ఇలా వండుకుంటూ ఉంటారండి. చూసారు కదా, వీళ్ళైతే బుడమ నూకతోని అలాగే సామ నూకతో చక్కగా పులగమైతే చేసుకున్నారు. చూడ్డానికైతే భలే ఉంది. చాలా సింపుల్ పద్ధతిలో అయిపోయిందండి. ఇందులో ఏమి కూడా ఉపయోగించలేదు, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ తప్ప. ఈ నూక ఎలా ఉందో చూడండి. మనం కూడా బయట ఇలా వర్షం వస్తున్నప్పుడు అది ఇది వండుకోవాలనిపిస్తుంది. వీళ్ళకి అలాగే చక్కగా వర్షం వస్తూ ఉందన్నమాట. ఈ టైంలో చక్కగా ఇలా వండుకొని తింటున్నారు. నాకైతే భలే అనిపించిందండి. పక్కనే వర్షము, ఇలా వేడివేడిగా వండుకొని తింటే ఇంకా చాలా బాగుంటది కదా. అలా కలుపుకుంటారా?
ఆ.
అబ్బా, స్పూన్ ఏంటది? స్పూన్ దేంతో చేసుకున్నావే? బాగుంది స్పూను. దీని స్పూన్ బాగుంది చూడండి. దేంతో చేసుకున్నావు చింతల్లి స్పూను?
ఆ పుల్లతో ఈ ఆకుతోను
చూపించు. ఏది ఆకు ఇదా?
ఈ తమ్ముడికి అండి ఇది.
భలే చేసుకుంది. ఎలా ఉందిరా?
బాగున్నా.
బాగుందా? తిన్నావా ఎప్పుడైనా ముందు?
తింటున్నా.
తిన్నావా? చాలాసార్లు తినుంటావు కదా.
తినమ్మా నీకు కూడా ఇయ్యనది.
చిన్నోడు ఎలా ఉంది? బాగుందా? ముందు ఎప్పుడైనా తిన్నావా నువ్వు? తినలేదా? ఇదే ఫస్ట్ టైం తింటున్నావా? <laughs> తినలేదా?
తినలేదండి, మొన్న వచ్చాడు కదా అబ్బాయి.
ఆహా, ఓహో, నువ్వు ఇక్కడికి మొన్న మొన్ననే వచ్చావా? చింతల్లి నీకెలా అనిపిస్తుంది?
బాగున్నా.
బాగుందా? నువ్వే క్లాస్ చదువుతున్నావురా?
మూడో క్లాసు.
మూడో క్లాసా? ఇక్కడేనా? పిల్లలు వీణులతోనే స్పూన్లా చేసుకున్నారండి. ఎలా చేస్త తింటున్నారు చూడండి చక్కగా స్పూన్ల టైపు. ఎలా ఉందమ్మా? బాగుందా?
బాగుందండి.
బాగుందా?
అవునండి.
ఎప్పుడు చేసుకుంటారు కదా చక్కగా.
అవునండి.
చూసారు కదండి, చక్కగా సామ నూకతోని తర్వాత బుడమ నూకతో చేసిన ఈ పులగమాన్ని చూడండి. చాలా చక్కగా చాలా సింపుల్గా అయితే అయిపోయింది. చక్కగా కూర్చొని ఓ పక్కన వర్షం వస్తూ ఉంటే వేడివేడిగా ఆ పులగాన్ని తింటూ ఉన్నారు. ఆ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది, నాకు కూడా నోరు ఊరిపోతుంది. ఒకసారి టేస్ట్ కూడా చేస్తాను. మీలో ఎంతమంది ఇలా సామ బువ్వతో అలాగే ఆ ఈ నూకతో బుడమ నూకతో ఆ పులగం అయితే చేసుకున్నారు, అదే ఉప్మా అయితే చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
చూస్తారు కదండి వానలో చేసినటువంటి ఈ పులగాన్ని. మరి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మేము ముందుంటాను. అంతవరకు సెలవు. మీ Seethu. Thank you so much.